One and only C M R shopping mall Miyapur లో సెప్టెంబర్ పదిన గొప్ప ప్రారంభం.
సామాన్యులకు ఊరట కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ విధానంలో కీలక సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. ఆర్థిక మంత్రి Nirmala Sitharaman అధ్యక్షతన బుధవారం జరిగిన జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో పన్నుల స్లాబులను హేతుబద్ధీకరిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఉన్న నాలుగు స్లాబుల స్థానంలో ఇకపై కేవలం రెండే స్లాబులు అమలు చేయాలని నిర్ణయించారు. దీని ప్రకారం పన్నెండు శాతం, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లను రద్దు చేసి కేవలం ఐదు శాతం, పద్దెనిమిది శాతం స్లాబ్లను మాత్రమే కొనసాగించనున్నారు. ఈ క్రమంలో ఇన్సూరెన్స్ పాలసీలపైన ఉన్న జీఎస్టీని సున్నాకు తగ్గిస్తున్నట్లు చెప్పారు. గతంలో లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలపైన పద్దెనిమిది శాతం జీఎస్టీ అమలులో ఉన్న సంగతి తెలిసిందే. చాలా కాలంగా ఈ రంగం జీఎస్టీ రేటును పన్నెండు శాతానికి తగ్గించాలని కోరగా తాజా సంస్కరణలలో దీనిని ఏకంగా జీరో జీఎస్టీ కేటగిరీలోకి తీసుకువచ్చింది కేంద్రం. మారిన కొత్త జీఎస్టీ రేట్లు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తున్నాయి. ఉదాహరణకు గతంలో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ లేదా లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ కోసం ప్రీమియం పదివేలు ఉంటే దానిపై పద్దెనిమిది శాతం జీఎస్టీ కలిపితే పాలసీదారులు మొత్తంగా పదకొండు వేల ఎనిమిది వందలు కట్టాల్సి వచ్చేది. అంటే ఇక్కడ పద్దెనిమిది వందలు జీఎస్టీ అదనంగా పాలసీ ప్రీమియం పైన పడేది. కానీ ప్రస్తుతం ఈ జీఎస్టీ రేటును సున్నా శాతానికి తగ్గించడంతో పాలసీదారులు కేవలం పదివేలు పాలసీ మొత్తం చెల్లిస్తే సరిపోతుంది. అంటే దాదాపు పదివేలకు పద్దెనిమిది వందల చొప్పున తగ్గింపు అందుకుంటారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తెచ్చిన మార్పులతో ULIP plan, family floater plans, term plans, health insurance plans, G S T, general insurance పాలసీదారులకు ప్రయోజనం కలగనుంది. ప్రస్తుతానికి పాలసీదారులకు జీఎస్టీ మినహాయింపు ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ భవిష్యత్తులో పాలసీ ప్రీమియం రేట్లు పెరగవచ్చుననే వాదనలు ఉన్నాయి. ప్రస్తుతం కంపెనీలు పాలసీదారుల నుంచి కలెక్ట్ చేసే ప్రీమియం పైన పద్దెనిమిది శాతం జీఎస్టీ వసూలు చేస్తున్నాయి. ఇదే క్రమంలో వారు చెల్లించే ఏజెంట్ కమిషన్, మార్కెటింగ్ ఖర్చులు, ఆఫీస్ అద్దెలపైన ప్రభుత్వానికి జీఎస్టీ కడుతున్నాయి. దీంతో జీఎస్టీ చట్టాల కింద వారు పన్నులను వసూలు చేస్తున్న వాటికి చెల్లిస్తున్న వాటిని సర్దుబాటు చేసుకుంటున్నారు. మిగిలిన మొత్తాన్ని ప్రభుత్వానికి చెల్లిస్తున్నాయి. కానీ ఇకపై ప్రీమియంపై జీఎస్టీ లేకపోవడంతో ప్రభుత్వానికి కట్టే జీఎస్టీ తిరిగి క్లెయిమ్ చేసుకోవడానికి కుదరదు. అందువల్ల కంపెనీలు ఇకపై ఆ భారాన్ని కవర్ చేసుకునేందుకు పాలసీల రేట్లు పెంచుతాయని నిపుణులు అంటున్నారు.
ఇక ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ వ్యవస్థలో చేపట్టిన చారిత్రాత్మక సంస్కరణలు స్టాక్ మార్కెట్లలో సరికొత్త ఉత్సాహాన్ని నింపాయి. ఈ సానుకూల పరిణామంతో గురువారం ఉదయం ట్రేడింగ్ ప్రారంభమైన వెంటనే సూచీలు పరుగులు పెట్టాయి. బీఎస్ఈ సెన్సెక్స్ ఒక దశలో ఏకంగా ఎనిమిది వందల ఎనభై ఎనిమిది పాయింట్లు ఎగబాకి ఎనభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఆరు వద్దకు చేరింది. అదేవిధంగా ఎన్ఎస్ఈ నిఫ్టీ రెండు వందల అరవై ఐదు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై వద్ద జీవితకాల గరిష్ట స్థాయిని నమోదు చేసింది. ఆ తర్వాత కొంత ఒత్తిడికి లోనైనప్పటికీ సెన్సెక్స్ ఆరు వందల యాభై పాయింట్ల లాభంతో ట్రేడ్ అయ్యింది. జీఎస్టీ కౌన్సిల్ నిన్న తీసుకున్న నిర్ణయాలు ఈ ర్యాలీకి ప్రధాన కారణంగా నిలిచాయి. సంక్లిష్టంగా ఉన్న పన్నుల విధానాన్ని సరళీకరిస్తూ ప్రస్తుతం ఉన్న పలు స్లాబుల స్థానంలో కేవలం ఐదు శాతం, పద్దెనిమిది శాతం స్లాబులను మాత్రమే ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. నవరాత్రుల మొదటి రోజైన సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఈ యొక్క కొత్త రేట్లు అమల్లోకి రానున్నాయి. ఈ మార్పుల వల్ల రోటీ, పరాటా, హెయిర్ ఆయిల్, ఐస్ క్రీంలు, టెలివిజన్ల వంటి అనేక నిత్యావసర వస్తువుల ధరలు తగ్గనున్నాయి. అంతేకాకుండా వ్యక్తిగత ఆరోగ్యం, జీవిత బీమా ప్రీమియంలపైన పన్నును పూర్తిగా తొలగించడం వల్ల కుటుంబ బడ్జెట్లపైన భారం తగ్గి వినియోగం గణనీయంగా పెరుగుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.